ఒరే కేశవా, నాయనా కేశవా,
ఆ గురువు గారు
రారా నాయన, ఎక్కడ ఉన్నావురా? ముసలవాది నేను ముందు నడుస్తుంటే నువ్వు వెనక్కున్నావేంట? ముసలవాది వచ్చావా?
వస్తున్నారండి. మీకోసం ఆసనం తీసుకురావడానికి వెళ్ళాను.
నాతో మొత్తం ఉండాలి అది ఎదరది పెద్ద కాలం కదా, కూర్చోలేడు నిలబడలేడు. కానీ ఆయన కొద్దిగా ఒక కేక వినపడిందిరా, ఎవరు బానిసల్ని విక్రయించుతున్నదని ఎక్కడ చూడునో ఎవరు?
ఎక్కడండి? ఏమిటి?
అయ్యా బ్రాహ్మణోత్తమ, అయ్యా ఇక్కడనే మందభాగ్యులనైన నేనే బానిసను విక్రయించుతున్నానయ్యా.
ఓహో, నీవేనా? సరే నాయనా, సరే సరే. గాని ఈ ఊరు కొత్తలా ఉన్నా, నీవెవడవయ్యా?
నేనెవడనైనా మీకేమయ్యా?
అయ్యో,
పుట్టుకుని అంత మాట అనేసి ఈ ఊరు కొత్తగా వచ్చాడు, ఎవడవయ్యా అంటే నేనే ఉన్నది నీకేంటంటున్నా. మళ్ళీ వ్యవహారం మీద వచ్చాడు, పౌరుషం ఎక్కువ ఉందో.
వచ్చారు. అమ్మో బాగా.
నువ్వు ఒక పని చెయ్య, మన ఊరి తలారి రామసింహం తీసుకురా.
ఏమిటో
పోయేవానికి రామచిలుకలాగా ఇతనికి కాంతి ఇట్లా వచ్చింది నాకు అనుమానంగాను.
అది
ఏమోయి ఈ కాంతి నీవెక్కడైనా దొంగిలించుకుని వచ్చేదావా?
అయ్యా విప్రోత్తమ, దొంగతనములో దొరతనములు భాగ్యవంతునికేదైనా బోధ లేదు. పిన్నికే పిన్నికే అదృష్టమున నిరుపేదవాని తప్పినను అది
అది
విప్రోత్తమ, అది దొంగ సొమ్మనుటకు, అది దొంగ సొమ్మనుటకు అత్తురందే.
సరే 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 నాయన, కాస్త చల్లబడి ఆవేశం తగ్గించుకోండి. సరే, నీ అదృష్టము చేతనే ఈవిడ నీకు లభించిందనుకుందాం.
అంతే.
అవునయ్యా,
అయినా నేను పెద్ద ముండా కొడుకు, నీవు ఎవరు అని అడిగాను, నీ పేరు చెప్పుడు అభ్యంతరం ఏమిటి నాయన?
అదృష్టము చేతనే లభించినదయ్యా. నేను హరిశ్చంద్రుడను,
ఆమె ఎవరు?
ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
అయ్యయ్యో, ఆ విశ్వామిత్రుడికి అప్పు పడితే నేను అరచినది నీవేనా?
అవును మహాత్మా, నేనే.
సరే, ఇదేదో అనుమానంగా ఉందిరా. సరే సరే, తపోధరుడైన అమ్మహర్షికి నీవు ఎట్లా రుణపడితేవయ్యా?
అది బాగా అన్నారు, బాగా అన్నారు, బాగా అన్నారు.
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు ముందు అతనికి యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
అప్పుడు
అక్కడ తిన్నారు దెబ్బ.
వ్యవహారం మధ్య భారతంలో పుడకలాగా దూరం దూరాన్ని ఎన్నిసార్లు చెప్పడం అలవాటు. అదేమిట్రా? తిరుగురా, తిరుగు. ఏమిటది?
పండు,
ఏమి పండు తెలుస్తుంది?
అరటి పండు
ఆ మాత్రం జ్ఞానం మాకు ఏడి చచ్చింది ఇక్కడ. కానీ నువ్వు చేస్తున్న పని ఏమిటి?
నాకుతున్నా.
చూడండి, పిల్లలు లేని వీటిని పెంచుకొని జ్ఞానబోధ చేద్దామని ప్రయత్నిస్తే హైట్ పండుని నాకుతున్నాడు. ఏం చేయమంటారు కర్మ. ఒరే, పండుని ఎవరైనా తింటారు కానీ నువ్వు నాకుతున్నావేమిట్రా? అసలు నీ మేధస్సులో ఏముంది నాయన?
పండు పట్టుకుని తింటే పుట్టుకుని అయిపోతుంది, నాకుని తింటే 4 రోజులు వస్తుంది.
పండుని ఎవరైనా నాకుకొని తినరు. తిను,
నాకుతాను,
గుజ్జు మెదడులో గుజ్జు ఉన్నారు వేష. మంచి రసగంధంలో ఉన్నప్పుడు వెధవది ఇప్పుడు పండు తినకపోతే వచ్చే నష్టమేమిటో?
ఇంకా సగం మిగిలి ఉంది.
దుష్టుడా, దుష్టుడా, అంత వెధవ. సరే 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 సరే, ఇంతకీ ఆ హరిశ్చంద్ర, నీవు విశ్వామిత్రుడికి రుణపడితివి. నీ రాజ్య సర్వస్వము అతనికి ధారపోయినప్పుడు ముందుగా నిరూపించకపోవటం వల్ల యజ్ఞార్థమై ఇచ్చిన ధనము.
అవును
సరే, దీనికి పత్రాలు కానీ సాక్ష్యాలు ఏమైనా రాసుకున్నావా?
అది బాగా అన్నారు.
అయ్యా, సత్యశీలమే పత్రము, మానభైవ చిత్తములే సాక్ష్యములయ్యా.
యో ఓహో
ఏమిటి నువ్వు ఏ యుగంలో ఉన్నావయ్యా బాబు?
అయ్యో,
పత్రాలు లేవు, సాక్ష్యములు లేవు. ఆ విశ్వామిత్రుడు హృదయము నీ హృదయమే సాక్ష్యములా ఎక్కడైనా ఉందరట్రా?
ఎక్కడ లేదు.
చూడు నాయన,
ఎంత మాట అన్నారు, ఎంత మాట అన్నారు. వారు వారు
నన్ను కొడుతున్నా
చూపిస్తున్నాను ఎంత మాట అన్నారని.
కాదు నాయన, ఎంత చెడ్డ పెద్ద ముండా కొడుకుని అనుభవంతో వెంట్రుకలు నెరిసిపోయి ఉన్నాయి.
అవును
నీకు ఒక నీతి చెప్తాను విను నాయన.
ఏమది స్వామి?
నేను గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ కాపురము చేసుకుంటున్నవాడినే కదా నాయన. ఆ మాత్రం పని.
గురువుగారు
ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళగానే మీ గురువు గారు ఎక్కడికి వెళ్ళారని మీ గురువమ్మ గారు అడుగుతారా?
అడుగుతారు.
అప్పుడు మనం ఏం చెప్తాము? అంగడికి వెళ్ళి వచ్చామని చెప్తాము. కానీ ఆండాలమ్మ ఇంటికి మధ్యలో వెళ్ళామని చెప్తామా?
నేను మాత్రం అలాగనే
నువ్వు చెప్పుతావు, నేను చెప్పను కదా. ఆ మాత్రం చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి. మనుషులు అన్నాక కాపురాలు చేసుకుంటున్నాక ఒక చిన్న అబద్ధం ఆడాలి.
అప్పుడప్పుడు కొన్ని నిజాలు చెప్పాలి.
సరే, ఆ మాత్రం చిన్న చిన్న అబద్ధాలు ఆడకుండా ఈ సంసారం అనేటువంటి ఈ సముద్రాన్ని, ఈ నావని ఈదటం ఏ ఒక్క మనిషి వల్లైనా అవుతుందా?
ఊపిరి ఆగిపోతుంది.
నా సొమ్మిచ్చి వీడిని పెంచుతున్నందుకు నాకే వీడి. సరే, నీ పని తర్వాత ఇంటికి వెళ్ళి నాకు చెప్తా.
అలాగే అమ్మగారు నాకున్నారు,
నీకుండడమే
నా తరఫున ఉన్నారు.
భాష సరిగ్గా రాని వెధవ వ్యాకరణం రాదు కదా, ఛందస్సు రాదు, ఎక్కడ ప్రత్యయాలు వాడాలో ఎక్కడ విభక్తులు వాడాలో తెలియదు. అమ్మగారు నాకున్నారంట వెధవ. అయితే చూడు నాయన, అమ్మా నిజమైన ఏ జన్మలో ఎన్ని పూలతో పూజ చేసుకున్నాడు, చక్కని ఇల్లాలు, చిన్న కుమారుడు యజ్ఞార్థమై ముందుగా నిరూపించకపోవటం వల్ల రాజ్యాన్ని దానము చేసి అరణ్యవాసము చేసి పట్టభాషి అయినటువంటి ఆమె ఇన్ని అవతారకు గురి చేస్తూ నీవిన్ని బాధలు పడుతూ తప్పు నాయనా, తప్పు. నువ్వు మధ్యలో కల్పించుకోకు, తప్పు నాయన. నీవు నన్ను ఆ విశ్వామిత్రుల వద్దకు తీసుకుని పో. ఈ సొమ్ము నీకు ఇవ్వలసినది కాదు అని నీ తరపున నేను న్యాయవాదిత్వము గైకొని రాయ గుర్తుతో వాదించగలను.
రాయిద్దామంటారా?
ఎందుకని తల పగల రాయిదమ్మా మధ్యలో పాలకూర పుడకలకు దొరకని 100 సార్లు చెప్తాను. వేధ వేధ.
అంతే. వాసమే అంటాడు.
రాయి గుద్దేస్తామన్నారు, అందుకు తెస్తాను అనుకున్నాను.
నన్ను తీసుకుని పోనాయన. నేను నీ తరపు న్యాయవాదిత్వం కైకొని ఈ సొమ్ము నీవు నోరు మెతకుని అవసరం లేదు, నీ నోటితో నీవు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు నాయన. నేను నీ తరపున వాదించి ఈ సొమ్ము ఈ హరిశ్చంద్రుడు నీకు ఇవ్వాల్సింది కాదయ్యా అని నేను నిరూపించగలను. నువ్వు ఇంకా వేరే విషయం ఆలోచించక నాతో పాటు బయలుదేరాను
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు మంచి సహాయ సంపత్తి కూడా లభించిందయ్యా.
రా, మరి వేరే మాట ఆలోచించక నాయన.
అయ్యలారా, అయ్యలారా,
రావయ్యా. ఏమిటి గురుగారు పిలుస్తున్నారు?
పిలవండి.
మీరిరువురు మహాబ్రాహ్మణులు,
ఇందులోనేముంది?
బ్రాహ్మణులు అనుభవజ్ఞులు కావునే కొంత హితవు చెప్తాం నాయన.
మీరిరువురు బ్రాహ్మణులే.
అవును.
కానీ యువరకుండు మహాత్మా, నాకెప్పుడు సహాయం అక్కర్లేదు.
అయ్యో.